Amalapuram municipal సమావేశం రసాభసాగా మారింది. వైసీపీ కూటమి కౌన్సిలర్ల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మున్సిపల్ ఆస్తులు అవినీతి కాంట్రాక్టులకు అక్రమంగా కట్టబెట్టారని inews లో కథనం వచ్చింది. దీనిపై మున్సిపల్ అధికారులపై కూటమి కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ ఒక ప్రముఖ ఫుడ్ కోర్టుకు సబ్ లీజుకు ఇవ్వటంపై కూటమి కౌన్సిలర్లు మండిపడ్డారు. అగ్రిమెంట్ లేకుండా ఎలా లీజుకి?
పక్కనే ఉన్నటువంటి కొన్ని వ్యాపార సంస్థలకు ఈ అక్రమ మార్గంలో వీటన్నిటిని కూడా కట్టబెడుతున్నారంటూ కూడా మనం ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక ఫిర్యాదుల రూపంలో ఈ కథనాన్ని ప్రచురించడం జరిగింది. దీంతో గత కౌన్సిల్లోనే వైసీపీ ఇటు ఎవరైతే అనుకూలంగా వ్యవహరిస్తూ అధికారి మున్సిపల్ కమిషనర్ ఉన్నారో అతని మీద కూటమి నేతలంతా కూడా కౌన్సిలర్లు ఫైర్ అవడం జరిగింది. అయితే అధికారులు ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి జాప్యం చేస్తూ ఇటీవల ఏవైతే ఈ ఫుడ్ కోర్ట్ కి లీజ్కి ఇచ్చున్నారో ఆ అంశంలో ఈ అట్టహాసంగా గ్రాండ్ గా ఓపెనింగ్ చేయడంతో మరొకసారి కూటమి నేతలు ఫైర్ అవడం జరిగింది. గత కౌన్సిల్లోనే మేము వ్యతిరేకత వ్యక్తం చేశాము, అప్పుడే సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. అయినా కూడా అట్టహాసంగా ఈ కేఎఫ్సి వంటి నిర్మాణాన్ని ప్రారంభించి వారిని అట్టహాసంగా ప్రారంభించడాన్ని అయితే కూటమి నేతలు తప్పుపడుతున్నారు. ఇవాళ అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ అయితే మరొకసారి సమావేశం జరగడం జరిగింది. దీంతో టీడీపీ జనసేన కూటమి కౌన్సిలర్ల మధ్య అయితే కొంత అంటే వైసీపీ కౌన్సిలర్లతో వాగ్వాదం తీవ్రతరంగా మారడం జరిగింది. మున్సిపల్ ఆస్తులు ఒక కాంట్రాక్టర్ కు అక్రమంగా కట్టబెట్టడం పట్ల కూటమి కౌన్సిలర్ అయితే మండిపడడం జరిగింది. దీని మీద చైర్మన్ పోడియం చుట్టుముట్టి కౌన్సిలర్లు దీన్ని తగిన చర్యలు తీసుకోవాలి, ఎవరైతే అక్రమ మార్గంలో వీటిని కట్టబెట్టారంటూ కూడా ఇటు ఆందోళన నిర్మించడం జరిగింది. దీంతో సమావేశం కాస్త రసాభాసగా మారడం జరిగింది. ఎలాంటి అగ్రిమెంట్ లేకుండా ఎలా లీజుకి ఇస్తారంటూ కూడా టీడీపీ జనసేన కౌన్సిలర్లు నిలదీయడం జరిగింది. ఇదే క్రమంలో గత కౌన్సిల్లో చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం, దీని మీద ఎలాంటి యాక్షన్ లేకపోతే మాత్రం మరొకసారి దీని మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు తీసుకునే విధంగా చేస్తామంటూ కూడా కూటమి కౌన్సిల్ అయితే హెచ్చరించినటువంటి సందర్భం కనిపించింది ఈ కౌన్సిల్లో. Sasirekha.
Okay, right, thanks for updates Ganesh.